ఒక ఆమెకి ఒక ఆమె బాధలన్నీ చెప్తా చెప్తూ ఉంటే ఒక ఆమె అంటుంది కదా, ఈ బాధలన్నీ పడే కంటే ఏ సునామో ఏ తుఫాను వచ్చి కొట్టుకొని పోతే ఎంత బాగుంటుందా అంటుంది. దావీదన్న నయం. ఏమంటున్నాడు ఏమంటున్నాడు ఇక్కడ? నేను గువ్వనై ఉంటే రెక్కలేసుకొని తిరుగుతూ ఉండేవాణ్ణి. ఇంకా ఏమంటున్నాడు చూడండి, త్వరపడి దూరంగా పారిపోయి, ఎగిరిపోయి నెమ్మదిగా ఉండి త్వరపడి దూరంగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించి ఉందినే అనుకుంటిని. అయితే ఇన్ని బాధలలో కూడా ఇంత వేదన పడుతున్న దావీదు ఒక పని చేయడం మాత్రం ఎప్పుడు మార్చి మర్చిపోలేదు, మానలేదు. అదేంటో తెలుసా? ఇదే యాభై ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, పదహారు పదిహేడు వచనాలు.
అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును.